సో గాయ్స్, ఇప్పుడైతే Shop నుంచి ఇంటికి వచ్చేసినాను. మా వైఫ్కి చిప్స్, జ్యూస్ అవి తీసుకున్నాను. అక్కడ పెట్టేద్దాం. పెట్టే, ఏంది కీసేసింది? ఎప్పుడే ఇది? బట్టలన్నీ ఉతికేసి ఆడేసేసింది. ఆడ ఈడ ఉండదు. నా దగ్గర ఒక కీ ఉన్నది, ఇంకా అది ఓపెన్ చేద్దాం. అన్నీ సర్ది పెట్టేసి ఆడ. ఇవేంది ఇవి? ఇవి కూడా ఏమన్నా స్వీట్ ఏమన్నా తెలియకుండా తీసుకునిందేమో.
సో గైస్, ఇప్పుడైతే వచ్చేసాను. మా wife అయితే తీసుకురమ్మంది చిప్స్, ఫిజ్. నేనేమని చెప్తాను అనుకుంటే, ఇంటికి వచ్చిన తర్వాత ఇవి అక్కడ అంటే మా స్టెప్స్ ఉన్నాయి కదా, స్టెప్స్ దగ్గర పక్కన పెట్టేసి నేను నీకు తీసుకురాలేదు అని నేను అనుకుందాం అనుకుంటే, ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేసి ఫోన్ ఎత్తనే ఎత్తల. ఎన్నిసార్లు చేశాను నేను, ఇంచుమించు ఒక నాలుగైదు సార్లు ఫోన్ చేసింటా. ఎక్కడికైతే ఎక్కడికైతే వెళ్ళదు, అంటే ఎక్కడికి వెళ్ళినా అక్కడ చెప్పేసి వెళ్తుంది. Shop నుంచి ఇంటికి వస్తానే లేదు, డోర్ అయితే లాక్ చేసి పెట్టేసింది. నీ కింద ఆంటీ వాళ్ళని అడుగుతాను, లేదంటే నా దగ్గర నెంబర్ కూడా లేదు. అంటే కింద ఉన్నారు కదా వాళ్ళు, లాక్ చేస్తున్నారు అంటే లోపలేమో ఉన్నారు, టీవీ చూస్తూ ఉన్నారు, సౌండ్ అయితే వినపడింది. చూస్తా, ఇంకొకసారి ఫోన్ చేస్తాను. ఎట్ట ఈ ఫోన్తోనే చేయాలి కాబట్టి వీడియో కట్ చేసి ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. టైం వచ్చి 1:30 అయింది. 2:30 కల్లా మళ్ళీ వెళ్ళాలి, ఎందుకంటే 1 అవరే అక్కడ ఇచ్చారు. ఎందుకంటే ఫుడ్ అన్ని తినేసి రా పని. అందులో నేను తొందరగా అంటే Shop నుంచి ఇంటి దగ్గరకు వద్దాం అనుకుంటే రాలేను, కొద్దిగా దూరం. ఎందుకంటే నేను నడుచుకొని రావాలి, బైక్ కూడా లేదు, బైక్ ఇంటి దగ్గర పెట్టినాను. నేను కూడా వచ్చినా కూడా ఎంత మా wife వచ్చాను, ఫ్రెష్ అప్ అవుతాను, కాలు చేయి కడుక్కొని అంతేను, ఆమె వెంటనే అన్నం పెట్టేస్తాను. ఎందుకంటే మళ్ళీ లేట్ అవుతుందేమో సరేలే అనుకున్నది. ఉండ తినేసి ఒక 5-10 నిమిషాలు ఉండేసి కొద్దిసేపు మాట్లాడుకున్నా. ఇంకేది వచ్చాను అది కానీ ఇది కానీ నేను అది చేసిన ఇది చేసిన బట్టలు ఉతికేసినాను, అది చేసిన ఇది చేసిన ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది. తర్వాత వెళ్ళాలి కదా మళ్ళీ. చూడు ఒకవేళ అక్కడ లేట్గా వచ్చినారు కదా, పోయింది గంట అయింది ఇంకా రాలేదు, ఇవన్నీ ఉంటాయి తలకాయ నొప్పి అని ఎందుకులే అనుకునేది. వచ్చి తినేసి కొద్దిసేపు మా wife తల ఏమన్నా కావాలంటే కొంచెంసేపు అట్ట ఇట్ట మాట్లాడినాం అనుకో కొద్దిగా రిలీఫ్ అవుతుంది. లేదనుకో వచ్చినా పోయినా అంతే అలానే ఉంటుంది. అందుకనే అది చూడు ఇప్పుడు నేను వచ్చి కరెక్ట్ హాఫ్ అన్ అవర్ అయింది, అంటే 1:30కి వచ్చినా 2 అయింది, ఇంకా రాలా. నేను ఎందుకు ఫోన్ చేశాను, ఇంతకుముందు ఫోన్ చేసి ఫోన్ ఎత్తలా. చెప్తా రాని ఎక్కడికైతే వెళ్ళదో. ఇప్పుడు నేనేం చేయాలి, వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది కదా, ఆకలి వేస్తా ఉన్నది, అంటే తినేదానికి ఏం లేవని ఇప్పుడు ఇవి తీసుకొచ్చిన ఈ సగం తినేసినాను. The Fizz ఇవి తెచ్చిన మా వైఫ్కి లడ్డు స్వీట్ అంటే ఇవి బాగా ఇష్టం, అందుకని తీసుకొచ్చి ఆడ పెట్టిన. నేనైతే సగం తినేసిన. ఇవి ఏం ఆకలేచ్చా ఉన్నది, తినాల. సో గాయస్ చూడు, మా వైఫ్ ఏం వచ్చినట్టున్నది, డోర్ కొడుతున్నది. నేను క్లోజ్ చేయలేదులే, తీ తీ ఓపెన్లో ఉన్నా, తీ చెప్తా. వీడియో కూడా ఆన్లోనే ఉన్నది. నువ్వు గట్టిగానే వచ్చాది. ఇట్రా లోపలికి రా చెప్తా. నువ్వు ఫస్ట్ లోపలికి రా, కోపం అయితే తెప్పిద్ది, ఖచ్చితంగా కొడతాను నేను మర్యాదగా. లోపలికి రా, నువ్వు లోపలికి రా చెప్తా.
అయితే నేను పోతా పో.
జుట్టు పట్టుకొని లాగుతా రాకున్నావు అనుకో. రా, ఫోన్ ఏడున్నది ఎదవా, ఇట్రా రా. ఇంక నేను నాకు కోపం వస్తుంది, నేను మరి నోటితో మాట్లాడు నేను నిన్ను.
అయితే నేను పోతా పో, మళ్ళీ గట్టిగా పోతా.
ఫోన్ ఏడ పెట్టినావు చెప్పా?
ఇదో ఇంట్లో.
ఏడ పెట్టినావా?
ఇంట్లో.
ఇంట్లో అన్నదే
దాడ.
ఏడు పెట్టింది. ఏమనాలి చెప్పు. నేను వచ్చేంత హాఫ్ అన్ అవర్ అయింది. 1:30కి అయితే ఇప్పుడు 2, 2 గంటలు. ఎప్పుడు తినాలి, ఎప్పుడు వెళ్ళాలా?
Two two two.
2 నీకు ఎట్టకార. నువ్వు ఎట్రా ఎట్రా చెప్తా మర్యాద, ఎట్రా రా ఎట్రా రమ్మన్నప్పుడు రా రా.
ఉండు వచ్చా.
డోర్ వేసే ఫస్ట్, ఇది టౌన్ కానీ డోర్ అటు కాదు, లాగుతా జుట్టు పట్టుకో ఇట్లా లోపలికి వచ్చి డోర్ వేయన్నా.
వేసేయాలా? అయితే నేను పోతాను.
నేను చూడ ఇట్రా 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 డోర్ డోర్ అమ్మగా వచ్చి కూర్చోను అన్నావే కాదు, ఫోన్ దగ్గర పెట్టుకునేది తెలీదా?
వచ్చా. నువ్వే కదా.
ఏంది నువ్వు నీకు ఎటకారంగా ఉన్నదా లేకుంటే ఎట్ట, నాకేం అర్థం కాల. ఏంది బా ఫోన్ కూడా ఎత్తలేదా? నాకైతే భలే కోపం వేసింది.
నేను ఫోన్ తీసుకెళ్ళా, ఇంట్లోనే పెట్టేసిపోయినా.
నాకేం తెలుసు నీ ఫోన్ ఏదో అంటావనే వాడిని కట్ చేసేసినావని.
ఆ.
కస్టమర్స్ ఉన్నారు లోపల, అందుకు ఎంత కోపం వచ్చేది తెలుసా?
మళ్ళీ చేస్తే ఎత్తలా. మళ్ళీ నేను చేస్తే ఎందుకు ఎత్తలా మరి నా కోపం మీద?
ఎప్పుడు నువ్వు ఎప్పుడు చేసినావా?
ఎవరు?
అవును కస్టమర్స్ అంటే ఎట్టెత్తాలా గజ్జి కుక్క ఎట్టెత్తాలి చెప్పు. ఫోన్ ఎట్టెత్తాలి చెప్పు అంటున్నా.
మరి నేను ఏదైనా పని చేసుకుంటా ఉండి ఎత్తకన్నా ఉంటే నోరు పెట్టినావు ఎత్తలేదా అది ఇది అనొచ్చు నువ్వు.
అవును నువ్వు ఇంటికి ఖాళీగానే ఉన్నావు కదా అందుకని అంటారు, లేకుంటే ఎందుకంటా చెప్పా?
ఖాళీగా ఉన్నాను నేను.
అవును ఖాళీ అంటే
ఒక్కరోజు నువ్వు ఉండి ఇంట్లో బోకులు కడిగి అన్నం చేసి అన్ని టైంకి అన్ని చేసి పెట్టి నీకు తెలుస్తుంది.
నేను నిన్ను చేసుకుని నువ్వు నన్ను చేసుకునేవా? నేను నిన్ను చేసుకునేది, నువ్వు చేయాలి ఆడపిల్లవి. మగవాడు నేను ఎందుకు చేస్తానా?
మరి నువ్వు అంటున్నావు ఖాళీగా ఉన్నావన్నా, నేను ఎందుకు ఖాళీగా?
అంటే ఖాళీ అయితే పని చేసుకుంటావు నిద్ర మంచిగా లేచి నుంచి సాయంకాలం దాకా ఖాళీగా ఉంటావు కదా కొద్దిసేపు అయినా.
అంటే నీకు పొద్దున్నుంచి సాయంత్రం రాత్రి దాకా కస్టమర్స్ వస్తానే ఉంటారా?
వచ్చారంటే అవును ఒకసారి వచ్చారు ఒకసారి రారు, అందుకని లేనప్పుడే కదా ఫోన్ చేసింది నీకు.
చెప్పు. మరి ఇది కూడా అంతే కదా, ఇది కూడా అంతే కదా. నేను తిన్ను.
నువ్వు ఎక్కడికైనా షాప్కి వెళ్ళాలి, ఊరికి అక్కడ మన వీధిలో అంగడి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా ఫోన్ చేస్తావు.
అదే. ఆ, ఇప్పుడు ఆంటీ ఒక్కదానివే ఎందుకు మా ఉండేది, రా కొద్దిసేపు కింద కూర్చుందువు, మళ్ళీ మహేష్ వచ్చిన తర్వాత తినడానికి వస్తాడు కదా అప్పుడు కాబట్టి వెళ్ళు, రా కూర్చుందు అనింది. ఆమె 10 నిమిషాలు కూర్చొని ఆమె నువ్వు వచ్చినావు ఏమో, అవును మహేష్ వచ్చినాడు మా అన్నానికి అని చెప్పింది. నువ్వు వస్తే పిలుస్తావు కదా అని చెప్పి నేను కూర్చొని టీవీ చూసుకుంటా ఉన్నాను.
ఫోన్ ఎత్తుకోమల్లా నువ్వు?
ఆహా, ఫోన్ తీసుకో.
ఫోన్ ఎడ పెట్టేసిపోయినావు?
ఇంక నీకు చేసిన.
అయినా నేను వచ్చి ఏంది బా వచ్చి రాక తలకి మామూలుగా తీసుకుని ఆమెను వచ్చిన. నేను నీకేమనుకున్నానో చెప్పుకుని ఆడ పెట్టేద్దాంలే అనుకున్నా.
ఏంటి?
అవి ఏ ఒకట్లే కానీ.
ఏంది ఏంది చెప్పు.
నువ్వు అత్తి పడక, నాకు సీరియస్ అడిగేటప్పుడు జోక్ చేయకాకు. ఏంది?
మరి నువ్వు తెచ్చినట్టు కూడా తినను నేను.
నీకెవడు తెచ్చినాడు? నాకు ఆకలి అయితే నేను తెచ్చుకున్నా కానీ నీకు తెచ్చినావా? సో గాయస్, నిజంగా మా వైఫ్ కానీ దగ్గర కానీ ఉంటే ఖచ్చితంగా కొడుతుంది నేను. నవ్వుతా చూడు నవ్వునా. వచ్చి ఏదన్నా సరేలే వచ్చి తినేసి పోదాము అది ఇది అనుకుంటే ఆంటీ మమ్మల్ని అయితే బాగా చూసుకుంటుంది. ఎందుకు ప్రసన్న అంటే ఒక ఒంటరిగా ఉన్నావు కదా ఎందుకులే ఇక్కడ వచ్చి కూర్చోమ్మా అని. అది నా చెప్పదు.
నేను పోతే కింద ఉంటా, లేదంటే ఇంకెక్కడికైనా నీకు తెలీదా?
సరే మామూలుగా బేగాలు లేవు, సరే కింద ఉన్నా కదా డోర్ ఊరికే మామూలుగా గడేసేసి ఆమె వెళ్ళిపోతుంది.
గెడే వేసేచ్చు అందు కోతులు వస్తున్నాయి అందుకే బీగాలు వేసి.
కోతులు ఉన్న వస్తున్నాయి, కోతులు వస్తున్నాయి, కూతురు వస్తున్నాయి.
అదా పోరిగిరి అంటే
ఎవరు తెచ్చాను నీకు?
నేను తెచ్చుకుంటా పోయి షార్ట్ కట్లో వెళ్ళేసి వస్తా చూడు.
వెళ్తావు షార్ట్ కట్, నీకు మళ్ళీ లాంగ్ కట్ చేస్తా, షార్ట్ కట్ కాదు. నిన్ను చూసి ఒక్కోసారి కొట్టాలనిపించదు, భయంకరం కోపం వస్తుంది. మళ్ళీ చూస్తానే ఎందుకులే బా నంగ అది ఏంది చిన్న పిల్లకాయలు యాక్టింగ్ డ్రామాలు చేస్తుంది, ఆడ చేస్తుంది.
అబ్బా నేను పెద్ద పిల్లని కదా.
పెద్ద పిల్ల లేదండి.
30.
నాకు 30 నీకు 40. చెప్పు ఇంకా 2 ఎగేసా సరిపోతా లేదా?
అద్దెడు ఫోన్ గుచ్చుకుంటుంది.
మిగిలిహారా స్వామి. కానీ తీసుకొని తిను, తీసుకొని తినేస్తున్నా చూడు, జ్యూస్ని తీసుకొని తాగు. ఇది లేదు ఇంకా
నేను
అది నీకు అలవాటు కదా ఎప్పుడన్నా.
ఇదేమి ఇంత గట్టిగా
బాగా తడుతున్నావా?
టీవీలో ఫోన్లో కొందరైతే
దాంతో ఊదు, పటకారాలు ఉన్నాయి చూడు పనులు. ఆ పక్క ఒకటి, ఈ పక్క కుక్క కొండ చూడు, అట్లా ఉన్నాయి.
నీకా?
బాగున్నాయి.
అన్ని గ్యారపల్లె.
నిన్నే కాడికి చాలే, లేదంటే ఎందుకు చేసుకునేవా? మొత్తానికి తీసింది.
అప్పుడు ఇది, అప్పుడు మేము స్కూల్లో ఉన్నప్పుడు ఇది బీర్ వాసన వచ్చా.
అందుకనే మీరు ఎక్కువ తాగుతా అంటారు, మీరు మీ ఫ్రెండ్సా?
ఆహా.
మీ ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి చెప్పింది, మొన్న మేమైతే ఫిజ్ తీసుకుంటాము, ఎక్కువ ఈమ్మే అంట అంటామనింది. అంటే వాళ్ళు అనేది ఎక్కువ ఈమ్మే అని ఎక్కువ తీసుకునేది అది పనిగా.
మేము తాగం.
సరేలే, బీరు వాసన అంట నీకెడ తెలుసా చెప్పు.
అప్పుడు వస్తా ఉండింది.
ఇప్పుడేమే?
ఇప్పుడు
సౌండ్ మ్యూట్లో పెట్టినారు ఎట్టా రాకున్నా, అంటే వాసన రాకున్నా.
అప్పుడైతే వాసన తాగేవాళ్ళమే కాదు మేము.
బాగుంటుంది.
అత్తు బాగుంటది. నీకు తెలుసా?
నేను తెచ్చిన, నాకు సగం, నీకు సగం.
ఆహా, నాకు వద్దు, నువ్వు.
అటైతే మూత పెట్టు, ఆడ పెట్టు.
వద్దు.
పెట్టు.
తాగు.
ఏం దాక్కుంటా, నాకేమన్నా అట్టమా? అది పో, ఆడ పెట్టు, పో, పో, పడుకో, పో, పో, అన్నం పెట్టుపో మర్యాదగా వెళ్ళి లేచి ఇంకా.
నువ్వు తిని డ్రామాలు పడొద్దు.
నేను మామూలుగా తినాలంటే ఎంతసేపు పడతా? వచ్చి తినేసి ఎట్టా రెడీ అయినా కదా, రెడీ అయిన తర్వాత తినేసి ఆమె లేచి వెళ్ళిపోతుంది. నువ్వు వచ్చిన దాకా ఎందుకో తినకుండా ఉన్నానా? చెప్పు, ఎందుకు తినకున్నావు? తినకుండా ఎందుకున్నానంట? ఏమే కొట్టాలి నేను, ఎందుకంటే మళ్ళీ ఎందుకులే వద్దనుకోను గమ్మున.